ఇటీవల పూనాలో ఒక పదిహేడేళ్ల కుర్రాడు అర్ధరాత్రి బర్త్డే పార్టీ ముగించుకుని ఖరీదైన కారులో అతివేగంగా వెళ్తూ ఇద్దరు IT ఉద్యోగులు బైక్ మీద వెళ్తూ ఉంటే వాళ్ళిద్దరినీ గుద్దేయడం, వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఇది జరిగి కొన్ని రోజులు అవుతుంది. చాలా వైరల్ అయింది. దీనికి సంబంధించిన న్యూస్ మీరు చూసే ఉంటారు. అయితే ఇందులో చాలా ఈ కేసులో చాలా అవకతవకలు జరిగాయి. ఆ అబ్బాయిని తప్పించే ప్రయత్నం చేశారు. డ్రైవర్ కారు నడిపినట్టుగా చూపించే ప్రయత్నం చేశారు. ఆ అబ్బాయి మద్యం తాగున్నట్లుగా తెలియకుండా ఉండడానికి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడానికి డిలే చేశారు. అలాగే బ్లడ్ శాంపిల్స్ని కూడా మార్చేశారు. ఆ అబ్బాయి బదులు వాళ్ళ తల్లి బ్లడ్ శాంపిల్ అక్కడ మార్చేశారు. ఆ అబ్బాయి బ్లడ్ శాంపిల్ని డస్ట్బిన్లో వేసేశారు. ఆ హాస్పిటల్కి సంబంధించిన పై అధికారులు ఇదంతా చేశారు అని చెప్పి న్యూస్ అన్నీ మనం చూసాం. అయితే నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఇదంతా సహజమే. ఇలాంటి న్యూస్ మనం చాలా విషయాల్లో చూసాం. అది రేప్ అయినా, హత్య అయినా, యాక్సిడెంట్ అయినా సహజంగా ఇలాగే జరుగుతూ ఉంటాయి. అందులో డబ్బున్న వాళ్ళు, అధికారం ఉన్న వాళ్ళ విషయంలో ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇది ఈరోజు కాదు, కొన్నేళ్లుగా మనం చూస్తున్నాం. ఇది సర్వసాధారణం. అయితే మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి తప్పులు జరిగినప్పుడు మాత్రమే మనం తప్పుని పెద్దగా చూస్తాం. మనకి పెద్ద యాక్సిడెంట్ జరిగితే, పెద్దవాళ్ళ పిల్లలు ఏదైనా పని చేస్తే అది మనకి పెద్ద తప్పు. ఇక్కడ ఈ పెద్దవాళ్ళ అబ్బాయి రూల్స్ ఉల్లంఘించాడు, అతివేగంగా కారు నడిపాడు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మైనర్. ఈ అబ్బాయిని తప్పించడానికి ప్రయత్నించారు తల్లిదండ్రులు. డబ్బున్న వాళ్ళైనా పేదవాళ్ళైనా పిల్లలు తప్పు చేస్తే వెంటనే వాళ్ళని ఎలా తప్పించాలి అని ఆలోచిస్తారు తల్లిదండ్రులు కదా. వాళ్ళ పిల్లలకి శిక్ష పడ్డాన్ని చూడలేరు. కాబట్టి ఏ రకంగా మనం బెయిల్ తెప్పించుకోవాలి, ఏ రకంగా ఈ కేసు నుంచి బయటపడాలి, ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే మన పిల్లాన్ని బయటికి తీసుకురావాలి, ఎంత పెద్ద శిక్ష పడుతుందో, అమ్మో మరణశిక్ష పడుతుందో, జైలుకి వెళ్తాడో, పోలీసులు కొడతారో అనే బాధ వాళ్ళని ఆలోచింప చెయ్యదు. అక్కడ జరిగిన నేరాన్ని వాళ్ళు నేరంగా చూడలేరు. నేరం అయినా కూడా వాళ్ళ పిల్లాన్ని కాపాడాలనే ప్రయత్నంలోనే ఉంటారు. First point. Second point, ఇందాక నేను చెప్పినట్టు ఇవన్నీ ఏదో అలా జరిగిపోవు, ఏదో ఓవర్ నైట్ జరిగిపోయే విషయాలు కాదు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే మనం ఒకళ్ళని నిందించడం, అక్కడ పేరెంట్స్నో, ఆ పిల్లవాడినో, పోలీసులనో కాదు నిందించాల్సింది. ఇదంతా ఒక మనం మన సొసైటీలో, మన వ్యవస్థల్లో చాలా రంగాల్లో, చాలా విషయాల్లో మనం ఆలోచించాల్సిన, చాలా కోణాల్లో ఆలోచించాల్సిన విషయం. ఎలా అంటే, మనం కారులో వెళ్తూ ఉన్నప్పుడు మనకి కారుకి సంబంధించిన సరైన కాగితాలు లేవనుకోండి, అక్కడ దూరంగా బైక్లోనో కారులోనో వెళ్తున్నప్పుడు దూరంగా ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, చెక్కింగ్ జరుగుతుందని తెలిసిన వెంటనే మన రియాక్షన్ ఏంటి? ఏం చేస్తాం మనం? వెంటనే వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తాం, తప్పించుకునే ప్రయత్నం చేస్తాం. వాడి కంటపడకుండా వెళ్ళిపోతే బాగుండు, వాడు మనల్ని మాత్రం ఆపకుండా ఉంటే బాగుండు అని అనుకుంటామా లేదా? అంటే ఏంటర్థం? మనం చాలా పెద్ద తప్పు చేస్తూ ఆ తప్పు నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తున్నాం. కానీ దాన్ని మనం తప్పుగా చూడం. అది అసలు మనకి తప్పే కాదు. అమ్మయ్యా తప్పించుకున్నాం, వాడు చూడలేదు, వాడి కంట్లో పడలేదు అనుకుంటాం. ఈ మానసిక పరిస్థితి, ఈ ఆలోచన ధోరణి సమాజంలో ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. Ninety nine point nine percent మనుషులు ఇలాగే ఉంటారు. వాళ్ళ తప్పు పట్టు పడకుండా ఉండాలని కోరుకుంటారు. తప్పు పట్టుబడకపోతే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. అంటే తప్పుల్లో మనకి చిన్న తప్పు, పెద్ద తప్పు అని ఉంటుంది. ఇదే మనం తప్పించుకోవడం వల్ల మనకి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడము, సరైన కాగితాలు, ఇన్సూరెన్స్ లేకపోవడము, మన కార్కి తర్వాత ఏదైనా యాక్సిడెంట్ జరిగితే, మన వల్ల ఎవరైనా ప్రమా ప్రాణం పోతే, ఏదైనా కాలు చెయ్యి విరిగితే అప్పుడు మనకి తప్పు విలువ తెలిసొస్తుంది. వాస్తవానికి తప్పేంటి? బేసికల్లీ మన రూల్స్ ఫాలో అవ్వలేకపోవడం, బేసికల్లీ మన దగ్గర ఉండవలసిన ఉండలేకపోవడం, అది తప్పు. ఆ తప్పుని మనం నెగ్లెక్ట్ చేసాం, దానివల్ల ఈ పెద్ద తప్పు జరిగింది. ఇది అణువణువున, అడుగడుగున, ప్రతి చోట ఇలాంటి తప్పుల్ని మనము మనతో పాటు ఇవి పర్యవేక్షించాల్సిన, చూడవలసిన, స్ట్రిక్ట్గా ఉండవలసిన అధికారులు, చట్టాలు అన్నీ కూడా ఇలాగే లొసుగులతో ఉండడం వల్లే ఈ పెద్ద తప్పులు, ఈ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. పిల్లలు పాపం పదిహేడేళ్ల బాబు, వాడు కావాలని చెడిపోడు. వాళ్ళ తల్లిదండ్రులు డబ్బున్నంత మాత్రాన వాడిని ప్రేమగా చూసుకోవాలి, వాడికి కావాల్సినవన్నీ ఇవ్వాలి అనుకుంటారు. కానీ వాడు సర్వనాశనం అయిపోయి రోడ్ల మీదకి వెళ్ళి కార్లతో అందరిని తొక్కి చంపేయాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. డబ్బున్నా వాళ్ళు మనలాంటి తల్లిదండ్రులే, మనలాగే వాళ్ళకి పిల్లల మీద ప్రేమలు ఉంటాయి. కానీ ఏం చేయలేరు పాపం. మనం అనుకోండి డబ్బు లేదు కాబట్టి పిల్లలు అడిగితే లేదు నాన్న అని చెప్పేస్తాం, ఒక మాటతో అయిపోతుంది. కానీ డబ్బున్న వాళ్ళ పరిస్థితి ఇంకా కత్తి మీద సాములా ఉంటుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, పిల్లలు అడిగితే కాదనే పరిస్థితి ఉండదు. అలా అన్నీ ఇవ్వడం వల్ల పిల్లలకి కూడా కష్ట నష్టాలు తెలియదు. పైగా వాళ్ళ హై సొసైటీలో కల్చర్ కూడా అలాగే ఉంటుంది, అలా ఉండాల్సి వస్తుంది. తల్లిదండ్రులు రోజు పార్టీలకు వెళ్తూ ఉంటారు, అది చిన్నప్పటి నుంచి పిల్లలు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళకి తప్పులు అని అనిపించవు. పబ్బుకు వెళ్ళడం మన కోణంలో తప్పు, కానీ వాళ్ళ సొసైటీలో తప్పు కాదు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పబ్బుకు వెళ్ళడం చూస్తూ పెరిగిన పిల్లాడికి అది తప్పుగా అనిపించదు. కాబట్టి వాడు కూడా తొందరగా పెద్దవాడయ్యి మందు తాగాలనుకుంటాడు, సిగరెట్ తాగాలనుకుంటాడు, ఆ సొసైటీలోకి ఆ కల్చర్లోకి వెళ్ళాలనుకుంటాడు. దానికి తోడు మన నిబంధనలు స్ట్రిక్ట్గా లేకపోవడం, పద్దెనిమిదేళ్లలోపు పిల్లలకి విచ్చలవిడిగా విక్రయాలు జరపడం, అన్నీ అందుబాటులోకి ఉండడం. ఈ తప్పుని మనం ఎవరిని నిందిద్దాం? ఏదైనా జరిగితే పిల్లల్ని ఇలా శిక్షించాలి, అలా శిక్షించాలని మాట్లాడుతున్నాం కదా, దాంతోపాటు ఇవన్నీ కూడా ఆలోచించాలి. పైగా ఈ వీడియో చేస్తున్న అతి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, తప్పు చేసిన పిల్లల తల్లిదండ్రుల మానసిక పరిస్థితి, వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉండాలి. వాళ్ళు వెంటనే పిల్లల్ని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా పిల్లలకి శిక్ష పడకుండా కాపాడాము అమ్మయ్య అని మీరు ఊపిరి పీల్చుకుంటే కనుక ఖచ్చితంగా తప్పు. ఆ తర్వాత మీరు ఈ శిక్ష నుంచి తప్పిస్తున్నారు, కానీ వాళ్ళ భవిష్యత్తుకి చాలా పెద్ద శిక్ష వేస్తున్నారు. ఒకవేళ ఈ తప్పును అంగీకరిస్తే చట్టాలు పిల్లల దృష్టిలో అనేక అనేక రకాల కోణాలు ఆలోచిస్తారు. ఒకవేళ శిక్ష తగ్గే అవకాశాలు కూడా ఉండొచ్చు మీరు ఆ తప్పును అంగీకరించి లొంగిపోయి చట్టాలకి సహకరిస్తే. అలా కాకుండా ఇలాగా పిల్లలకు తెలిసేలాగా వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నారే, రికమెండేషన్స్ చేయడం, డ్రైవర్ని ఇరికించడాలు, డబ్బు పెట్టి తప్ ఎంత డబ్బైనా కట్టి బెయిల్ ఇప్పించడాలు, అంటే ఆ పిల్లలపై పడే ప్రభావం ఏమై ఉంటుంది అంటే, ఆల్రెడీ వాళ్ళకి తప్పంటే ఒప్పంటే తెలియకుండా పెంచాం. కానీ ఇలాంటి పెద్ద నేరం చేసినప్పుడు ఇది తప్పు, ఇలాంటివి చెయ్యకూడదు, చేస్తే శిక్ష పడుతుంది అన్న విషయాన్ని తెలియనివ్వకుండా వాళ్ళని మనం కాపాడే ప్రయత్నం చేస్తే వాడు తప్పు సహజమే అనుకుంటాడు, తప్పు చెయ్యొచ్చు అనుకుంటాడు. తద్వారా వాడి జీవితంపై ఇంపాక్ట్ పడుతుంది, వాడు మంచి నేర్చుకోలేడు. అదే మీరు చట్టానికి సహకరించడం నేర్పిస్తే, ఏం పర్వాలేదు నాన్న, తెలిసి చేసావో తెలియకుండా చేసావో తప్పైతే జరిగింది, it's a mistake, మేము నీతో ఉన్నాం, నువ్వు నీకెంతవరకు సపోర్ట్ చేయగలమో చేస్తాం, కానీ తప్పు నువ్వు చేస్తావు, దానికి సంబంధించి ఎలాంటి యాక్షన్ అయినా మనం కట్టుబడి ఉన్నాం, మనం చట్టానికి సహకరించాలి, సపోర్ట్ చేయాలి, నీకేం కాదు, నువ్వు దీన్ని స్ట్రాంగ్గా ఫేస్ చేయి అని సపోర్ట్ చేసి ఆ శిక్ష నుంచి గోత్రు అయ్యేలాగా చేయాలి. చిన్నప్పుడు మనం స్కూల్లో తప్పు చేస్తే పనిష్మెంట్ ఎందుకు ఇస్తారు?
టీచర్ పనిష్మెంట్ ఇస్తే తప్పకుండా పిల్లాడు ఆ పనిష్మెంట్ని గోత్రూ అయ్యాకే కదా నేర్చుకుంటాడు. పేరెంట్స్గా మనం కూడా పనిష్మెంట్ ఇస్తాం కదా. సో అలాగే ఈ శిక్ష నుంచి కూడా పిల్లాడు బయటకు వస్తాడు మీరు సహకరిస్తే. మైనర్ పిల్లలకి పెద్ద శిక్షలు ఉండవు, వాళ్ళకి జువెనైల్ కోర్ట్స్ ఉంటాయి, వాళ్ళకి అన్నీ నేర్పిస్తారు. కాబట్టి దాని నుంచి వచ్చిన పిల్లలు ఇంకా మంచిగా స్ట్రాంగ్గా తయారవుతారు. లైఫ్లో మరోసారి ఎప్పుడు తప్పు చెయ్యరు. పైగా కోర్టు కూడా అన్ని విషయాలు చూస్తుంది. వాడు ఏ కోణంలో చేశాడు, ఎలా చేశాడు, తప్పు ఎలా జరిగింది అన్నీ ఆలోచించాక శిక్ష వేస్తుంది. కాబట్టి మీరు బాబుని తప్పిస్తున్నట్టుగా చేసే ఏ ప్రయత్నం కూడా పిల్లవాడికి తెలిసేలాగా మీరు చేయడము, వాడు చూడడము, పర్వాలేదు నాకు నా తల్లిదండ్రులు ఉన్నారు, నేను ఏ తప్పు చేసినా తప్పిస్తారు అని కాదు, నేను పొరపాటుగా అయినా సరే నేను తప్పు చేశాను అనే ఆ గిల్టీ లేదంటే ఆ పెయిన్ని అబ్బాయి గోత్రు అవ్వాలి. అప్పుడే వాడికి ప్రాణం విలువ తెలుస్తుంది, వాడి విలువ తెలుస్తుంది, లైఫ్ విలువ తెలుస్తుంది. అలాగని పిల్లాన్ని శిక్షించాలని కాదు, కానీ తెలుసుకోవాలి, వాడు తెలుసుకొనివ్వాలి మనం. అది పేరెంట్స్ మానసిక పరిస్థితి మారాలి. తద్వారా కోర్టులు వేసే శిక్షలు కాదు, తల్లిదండ్రులుగా మనమే పిల్లలకి ఇంకా పెద్ద శిక్ష వేస్తున్నాం. ఈ శిక్ష నుంచి తప్పించినా వాళ్ళ జీవితానికే మరో పెద్ద శిక్ష వేస్తాం. కాబట్టి ఆ కోణంలో ఆలోచించాలి.